సైడ్ అండి, కొద్దిగా సైడ్ అండి. వీళ్ళు బండి మరి బండి.
బాగున్నారమ్మా? మనకు మెడికల్ కాలేజీలు జగన్ 17 తెచ్చినాడు గవర్నమెంట్వి. 5 మొదలు స్టార్ట్ అయినాయి, జరుగుతున్నాయి. మిగతా 12 ప్రైవేట్ వాళ్ళకు ఒక్కొక్క కాలేజీ సంవత్సరానికి 5,000 బాడెక్కిస్తున్నాడు. అంటే నెలకు 400. ఒక్కొక్క కాలేజీకి 50 ఎకరాల పొలము. తర్వాత ఇప్పుడు 300 కోట్లు ఖర్చు పెట్టింది గవర్నమెంట్. దానిలో సంవత్సరానికి 5,000 బాడెక్కిస్తున్నారు. ఇవ్వకూడదు, గవర్నమెంటే నడపాలని పెడుతున్నాం. మనం గవర్నమెంట్ నడిపితే ఫ్రీ సీట్ వస్తుంది. వాళ్ళు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే ఒక్కొక్క సీటుకు కనీసం అంటే కోటిన్నర వేయాలి. సంతకం పెట్టాలి. అదే ఇది గవర్నర్కు లెటర్ రాస్తున్నాం. 100 కోటి సంతకాలు సేకరించి గవర్నమెంటే నడపాలని పెడుతున్నాం. మొబైల్ నెంబర్ రాయని, కర్నూలు అని రాయని. Mobile number. Kurnool అని రాయండి అమ్మా.
రాసింది. అంతే.
Thanks అమ్మా.
ఫోటో, ఫోటో పట్టుకోమ్మా.
పట్టుకోమ్మా. ఈ పక్క రానా, ఇట్లా రా.
చంద్రాన్నదా?
Thanks.
నువ్వు ముందర. అంకుల్, ఆధార్ అంకుల్.
పెద్ద మనిషి సంతకం పెట్టాలి.
అరే ఇద్దరు వస్తారు.
దా బాగుండవా? కూర్చో కూర్చో పెద్ద మనిషి. గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి 17 మెడికల్ కాలేజీలు తెచ్చినాడు గవర్నమెంట్ తరపున. ఇప్పుడు 5 మొదలైనాయి, 7, 12 ప్రైవేట్ వాళ్ళకి ఇస్తా అంటున్నాడు. ఒక్కొక్క కాలేజీకి 60 ఎకరాల పొలం ఉంది. గవర్నమెంట్ 250-300 కోట్లు ఖర్చు పెట్టింది. ఇంకొక 100 కోట్లు ఖర్చు పెడితే అది తయారవుతుంది. దానిలోనే సంవత్సరానికి 5,000కు బాడెక్కిస్తున్నాడు. అవి ఇవ్వకూడదని గవర్నర్కు లెటర్ రాస్తున్నాం. సంతకం కోటి సంతకాలు సేకరిస్తున్నాం.
కోటి సంతకాలు, ఫోన్ నెంబరు, సంతకము కింద ఏమన్నా
ఆ కింద ఏదన్నా ఇది పెట్టాల్సింది,
బుక్ ఏమన్నా
ప్యాడ్ పెట్టి ఉండాల్సింది.
ఓ ప్యాడ్ తెప్పియండి స్వామి.
ఒత్తు ఒత్తు తీసుకోండి ఆయన.
అంతవరకు ఇది పెట్టుకో.
పెద్ద మనిషి ఒత్తు తీసుకో.
పెద్ద మనిషి దగ్గర సంతకం పెట్టించుకో.
అయిపోయినా
సంతకం, ఫోన్ నెంబర్.
పెన్ను
4 పెన్నులు కొనుక్కుంది మాట. ఆ షాపులు ఉంటాయా?
పక్కన ఉన్నాయి, పక్కన ఉన్నాయి, పక్కన బేగర్
ఇక్కడ కర్నూలు రాయి,
మనకి చర్చిలో మెయిన్ ఇంపార్టెంట్ నంబర్ అన్న ఎల్లరు. నేను నా దగ్గర ఉంది ఆ నంబర్, నేను
ఇక్కడ కర్నూలు రాయి,
కానీ నెంబర్ రాయడా? కర్నూలు.
గుర్తు లేదంట.
ఫోన్ నెంబర్ గుర్తులేదు స్వామి.
ఇదే సంతకం మీరు చేయండి.
ఒకటి ప్యాడ్ తెప్పి స్వామి.
ఇంకొకటి తీసుకో. సెల్ నెంబర్ రాపించుకో, సెల్ నెంబర్ రాపించుకో.
నెంబర్ రాసాను. మీరు నెంబర్ చెప్పండి, రాసాను నేను.
దాంట్లో వచ్చేది మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు కదా, ఇవ్వకూడదు, గవర్నమెంటే నడపాలని గవర్నర్కి లెటర్ రాస్తున్నాం. అది ఒక్కొక్క మెడికల్ కాలేజీ గవర్నమెంట్ 300 ఖర్చు పెట్టింది ఇప్పటికి. 60 ఎకరాల పొలము, సంవత్సరాన్ని ఆకి 5,000 బాడెక్కిచ్చన్నారు, నెలకు 400 బాడిగ. అవి వద్దు, గవర్నమెంట్ నడపండి, ప్రైవేట్కి ఇవ్వద్దని. ఇక్కడ పేరు రాయి.
అయిపోయింది కదా, అయిపోయింది.
ఎలా కనిపించిందా? అవి పాత ఉండే.
నేను ఉన్నాడని చేయమంటున్నా.
కానీ గవర్నర్కు కోటి సంతకాలతో గవర్నర్కి ఇస్తున్నాం.
బ్యాట్ బ్యాట్ ఇటీ.
మరి వాళ్ళ వాళ్ళకి అంత దోచి పెడితే ఎట్లా? అదే చర్చి ఇన్నే కదా.
అంతా ఈశ్వరన్న వాళ్ళు అన్నదమ్ములు అందరు.
తమ్ముడు ఏం చేస్తున్నావు?
నేను డిగ్రీ
అయిపోయిందా?
అయిపోయింది సార్.
గుడ్, మంచి పని చేస్తున్నావు. ఉద్యోగం రాలని తిట్లాడుకోకుండా సెల్ నెంబర్ రాసి సంతకం పెట్టు. మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వకూడదని, మన పిల్లలకి ఇవ్వకుండా వాళ్ళకి ఇస్తే డబ్బులు కట్టాలి కదా. నెలకు 400 బాడిగ ఒక్కొక్క కాలేజీ,
సార్ నువ్వు మాట్లాడి దానా
అన్యాయం కదా. వాళ్ళ అవన్నీ వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకొని వీళ్ళు భాగం పెట్టుకోవాలని బినామీలను పెట్టి వీళ్ళు కొట్టేయడానికి పెట్టారు.
ఫోటో దిగు.
అన్నకి
అన్నకు ఫోటో సార్ అది
పెద్ద
సార్ సార్ వాడు అన్న మీరు
ఇదమ్మా పల్లవి. కిషోర్ అంటే ఆర్ఎండిలోనా?
మదిరెడ్డి వాళ్ళన్న
ఏమైంది?
చేస్తాడు బలరాం వాళ్ళ మామ
బలరాం వాళ్ళ మామ
బలరాం వాళ్ళ మామ
మన రాజిరెడ్డి సార్ దగ్గర చేసినాం సార్. నేను రాజిరెడ్డి
రాజారెడ్డి దగ్గర చేసినావా? ఓకే,
ఇంజనీరింగ్
ప్యాడ్
అవును. ఆయన ఇప్పుడు రిటైర్డ్ అయ్యి హైదరాబాద్లో ఉన్నారు.
ప్రైవేటు పేరు సెల్ నెంబర్ సంతకం
వ్యతిరేకంగా గవర్నర్కి కోటి సంతకాలు పంపిస్తాం.
మెడికల్ కాలేజ్ ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు కదా, ఇవ్వకూడదని.
సంతకం సెల్ నెంబరు సంతకం కింద సైన్ చేసేయండి.
ఆయన ఈయన ఈయన బావనే అందరు.
అవునా?
మంగమ్మక్క భర్త మద్దిరెడ్డి ఒకటే నా ఇంటి పేరు వేదాస్ వేదాస్
ఓహో, అట్లానా? అచ్చా అచ్చా.
కర్నూలు.
ఈ ఫోటో బాగుంది.
పెన్ తీసుకో,
నువ్వు
మంగమ్మ ముందర
పెన్ తీసుకో.
బావా
రమ్మ పల్లవి.
దాని ముందుకు.
హైట్లో ఉండాలిలే, కనపడతాడు.
ఓకే.
ఫోటో ఉందంటే ఇడికి వచ్చింది కదా అని.
ఎప్పుడున్నా ప్రోగ్రామ్ చెప్తాను మధ్యలోకి మన మధ్యలోకి.
బాగున్నామ్మా? బాగున్నామ్మా.
ముందలే పైన వెళ్ళాను. ముందలే ఉంది. పడిపెట్టాను.
దామ్మా పల్లవి, దా ప్రిన్స్, దా సురేష్, నరసింహ, దా ప్రకాష్, భాష, కిషోర్ రా.
కిషోర్ అన్న పిలుస్తున్నాడు.
మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ జగన్ తెచ్చినాడు. ఒక్కొక్క మెడికల్ కాలేజీ 500-600 కోట్లు అవుతుంది. నెలకు 400 బాడిగ, 65 సంవత్సరాలకి ఇస్తున్నారు.
అవి రద్దు చేయాలని మీ తరఫున అందరినీ పంపిస్తా ఉన్నాం.
అట్లా గవర్నమెంటే నడపాలి అవని గవర్నర్కు లెటర్. ఉండులే. దా, ఏం పేరు? సంతకం పెట్టినాడా?
పెట్టినాను.
మెడికల్ కాలేజీలు గవర్నమెంట్వి జగన్ తీసుకొని వచ్చినాడు. వీళ్ళు కొట్టేస్తున్నారు. ఎవరి పేరు పెట్టుకొని నెలకు 400 బాడిగని 500 కోట్లు విలువ చేసే ఆస్తిని 400 బాడకు 65 సంవత్సరాలకు తీసుకుంటున్నారు. గవర్నమెంటే నడపాలి, వాళ్ళు ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వకూడదని మనం గవర్నర్కి లెటర్.
మీరు పెట్టిన సంతకం గవర్నమెంట్
అవార్డులు రానియారని భయం, సీను భయం పెట్టా.
పైకి పైకి.
కనపడుతున్నావులేమ్మా. ప్రసాద్ అందరూ వస్తున్నారు లేదా? తర్వాత అతికిస్తావా? ఆటో వెనుక ముందరగా తీసుకో, అందరూ వస్తారు కదా.
కిషోర్ నాది కొత్త ఆటో, కొత్త ఆటో తీసుకున్నాను.
కిషోర్దేనా? కొద్దిగా ఎన్నికను.
చదువుకుంటా.
టైలర్ షాప్ దా, బాగుండా?
అక్క సర్వేర్నా, జిల్లా సర్వేర్ అక్క.
ఓ జిల్లా సర్వేరా?
అవునవునా,
అచ్చా అచ్చా.
అన్న ఇంకా సరే.
నువ్వేమో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, ఇది బెస్ట్లే.
అవును, మొదటి నుంచి.
చాలా బట్టలు ఉన్నాయి.
సేల్స్ అన్న.
సేల్ కూడానా?
అవునవును, సేల్స్ సార్.
ఇక్కడ
Sale cum stitching.
అవును
Okay. Medical కాలేజీలు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు కదా, ఇయ్యకూడదు, గవర్నమెంటే నడపాలని గవర్నర్కు లెటర్ పెడుతున్నాం.
అన్న, అవునన్నా, అవునన్నా.
కోటి సంతకాలు.
ఇక్కడ మొబైల్ నెంబర్. ఈడ పేరు.
నా మిస్సెస్ ఇప్పుడు నెక్స్ట్ డిస్ట్రిక్ట్ సర్వేయర్ కావాలన్నా.
ఓ, గుడ్. అన్యాయం కదా. మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ ఒక్కొక్క కాలేజీకి 60 ఎకరాల ల్యాండ్ ఊరికి దగ్గరలో. ఒక ఎకరా కనీసం అంటే 5 కోట్లు అవుతుంది. అదే 300 కోట్లు. 200 నుంచి 250, 300 కోట్లు ఖర్చు పెట్టింది. ఇంకొక 100, 200 పెడితే అయిపోతుంది. అంటే 500-600 కోట్ల ప్రాపర్టీ, నెలకు 400 బాడిగా, సంవత్సరానికి 5,000, 65 సంవత్సరాలు. డైరెక్ట్ డబ్బులు వేసుకోవడమే. లోకేష్ బినామీలను ముందర పెట్టి తీసుకుంటున్నారు. అట్లా కాదు, గవర్నమెంటే నడపాలి. గవర్నమెంట్ నడిపితే పిల్లలకు ఫ్రీ సీట్లు వస్తాయి, ట్రీట్మెంట్ ఫ్రీ ఉంటుంది.
మొన్న అక్క కూతురికి సీట్ అడిగితే 1,40,00,000 అడిగినారు నెల్లూరులో.
రేపు మళ్ళీ ఈ కాలేజీలలో కోటి 50 అడుగుతారు.
పెంచుతానే ఉంటారు.
మామూలుగా అయితే గవర్నమెంట్ ఫ్రీ అవుతుంది. ఇదే కాలేజీలో మనకు గవర్నమెంట్ కట్టించిన కాలేజీలో కోటి చిల్లర కట్టి చేరాల్సి వచ్చేది.
ఖచ్చితంగా.
అందుకు వద్దు, గవర్నమెంటే నడపాలని మనం.
అదే నెల్లూరులో సురేష్ అన్న బిడ్డ.
మంచిది, మంచిగా.
ఇది ఓన్లీ అది రేస్ అంతే.
ఇది
ఇది ఫ్రంట్ కదా, ఇది న్యూట్రల్ ఉంది.
అదే ఇప్పుడు అర్థమైంది. ఇది ఫ్రంట్, ఇది రివర్స్, అంతేలే.
సురేష్కి లోకల్ కార్పొరేటర్ ఉన్నారు.
ఈయన లేదు సార్, తర్వాత
అదే ఫస్ట్ పల్లవి.
మనోనికి
రే, నేను పెద్దది వేసుకున్నాను, నీకు చిన్నది వేస్తా.
వాయిస్ అంట.
Sir, regarding the meeting speech, just 2 minutes.
Voice.
Okay.
Join us.
కర్నూలు శ్రీరామ్ నగర్లో విజేత విద్యాలయ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూటు బ్రహ్మాండంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా ఒక మంచి క్వాలిటీ ఎడ్యుకేషను, విలువలతో కూడినటువంటి విద్య అందించేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. యాక్చువల్గా అయితే ఇక్కడ చాలా వరకు మిడిల్ క్లాస్ పేద పిల్లలే ఉంటారు. వాళ్ళ కోసం ఒక మంచి స్కూల్ పెట్టి క్వాలిఫైడ్ స్టాఫ్తో ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ ఎడ్యుకేషన్తో పాటు ఎంటర్టైన్మెంటు, వాళ్ళకు అదర్ కల్చరల్ యాక్టివిటీస్ అయితేనేమి, స్పోర్ట్స్ అయితేనేమి, ఇవన్నీ కూడా ఓవరాల్ డెవలప్మెంట్ పిల్లలలో తీసుకొని వచ్చేదానికి విజేత విద్యాలయ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఇక్కడ ఏర్పాటు చేసి ముందర తీసుకుపోతున్నారు. శ్రీమతి విజయ్ గారు కరెస్పాండెంట్గా ఉండి స్టాఫ్ని అందరినీ కోఆర్డినేట్ చేసుకొని పిల్లలందరినీ కూడా అందరూ స్టాఫ్ అందరూ కలిసి ఒక సొంత పిల్లల్లాగా తయారు చేసి వాళ్ళందరినీ కూడా మంచి పౌరులుగా తీర్చిదిద్దే కార్యక్రమం చేస్తున్నందుకు వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈ స్కూల్లో చదివేటువంటి పిల్లలందరూ కూడా భవిష్యత్తులో చాలా గొప్ప వాళ్ళు కావాలి. కర్నూలు పట్టణ వాసులందరూ గర్వపడే స్థాయికి వాళ్ళందరూ ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you.
నమస్తే అమ్మా.
Thank you. Thank you, Swami, Swami, Swami.
ఓ, నువ్వు ఈ స్కూల్లోనే చదువుతావా?
స్కూల్ అండి.
బాగున్నావా?
అదే పేపర్లు అందరికీ ఇచ్చి సార్, మీ సంతకాలు పెట్టాలా మీరు?
Join here.
సంతకాలు పెట్టిస్తే అంత ఫోటో.
కాదమ్మా, ఇది ఈ సంతకాలు అన్నీ కూడా
అప్పుడు చెప్పింటే సరిపోయేది.
ఇది సపరేట్. ఈ సంతకాలు అన్నీ కూడా ఎందుకు పెట్టించుకుంటున్నామంటే జగన్మోహన్ రెడ్డి 17 మెడికల్ కాలేజీలు తీసుకొని వచ్చినాడు. 5 మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేసి క్లాసెస్ స్టార్ట్ అయినాయి. ఇంకా 2 మెడికల్ కాలేజీలు ఫర్నిచర్ తయారైంది, అన్నీ రెడీ అయ్యి సెంట్రల్ గవర్నమెంట్ సీట్లు కూడా అలాట్ చేసింది. పులివెందుల ఒకటి కోస్టల్ ఏరియాలో, అవన్నీ కూడా వద్దని చెప్పినాడు. ఈ 5 మెడికల్ కాలేజీలు నడుస్తున్నాయి. మిగతా 12 మెడికల్ కాలేజీలు ఒక్కొక్క మెడికల్ కాలేజీకి 300 కోట్లు పైన ఖర్చు పెట్టారు. ఒక్కో దానికి 100-150 కోట్లు ఖర్చు పెడితే పూర్తి అవుతాయి. జగన్మోహన్ రెడ్డి 300 పైన పెట్టినాడు. 60-70 ఎకరాల పొలం ఉంది. అంటే ఊరికి దగ్గరలో అంటే ఎకరా 5 కోట్లు అవుతుంది. అంటే ఒక్కొక్క కాలేజీ 500-600 కోట్లు విలువ చేసే కాలేజీ సంవత్సరానికి 5,000 బాడిగ, అంటే నెలకు 400, 65 సంవత్సరాలు. వేరే బినామీల పేరు పెట్టి వీళ్ళే తీసుకోవాలని ప్లాన్ వేసినారు. నారాయణ స్కూల్ వాళ్ళు, తర్వాత చైతన్య వాళ్ళు, ఇంకా లోకేష్ బాగా పార్ట్నర్షిప్ పెట్టుకొని వీళ్ళందరూ 65 సంవత్సరాలు నెలకు 400 బాడిగ. అన్యాయం కదా. రేపొద్దున మన పిల్లలు మెడికల్ కాలేజీలో మెడిసిన్ చదవాలంటే 1.5 కోటి 2 కోట్లు పెట్టాలి. అదే గవర్నమెంటే నడిపితే ఫ్రీ సీట్ అవుతుంది. అందుకని ఇవన్నీ ప్రైవేట్కి ఇవ్వకూడదు, గవర్నమెంటే నడపాలని గవర్నర్ గారికి లెటర్ రాస్తున్నాం. కోటి సంతకాలు సేకరించి గవర్నర్కి ఇచ్చి దీన్ని ఆఫ్ చేయాలని, అంటే ఈ దోపిడీని ఆఫ్ చేయాలని, దానికి అందరం కలిసి సంతకాలు పెట్టి గవర్నర్ పంపించడానికి మీకు ఇచ్చినాం. అది అన్యాయం కదా. అంత ఆస్తి 400 రూపాయలకు బాడెక్కు, మనకు బంకు రాదు. బంక్ అడిగితే 1000 రూపాయలు చెప్తారు.
తెలుగుదేశంలో వేసిన బంకులు ఇప్పుడు 3000 అన్న భారీ.
ఆహా, వాళ్ళు బంకేసి 3000 తీసుకుంటున్నారు. మెడికల్ కాలేజీ 400 బాడిగ, అది 65 సంవత్సరాలు. అంటే మొత్తం వాళ్ళు తీసుకున్నట్టే.
మా పెద్దనాన్న.
कैसा जी? ఆ రోజు నాకు ఫోన్ చేసినాడు సురేష్.
నేను ఆంటీకి ఫోన్ చేసిన, ఎత్తకుంటే
అంతా హైదరాబాద్లో ఉంటుంది. అంటే మధ్యాహ్నమే తీసుకుపోతారని చెప్పినాడు. అలాగే మేము రావాలని ఆ టైం కుదరదని రా.
రాత్రి 3 గంటలకి
బస్సులోనా?
కూర్చోండి, చెక్ పోస్ట్ కూర్చోండి.
పర్లే, కూర్చో, దా ఇట్రా కూర్చో, నువ్వు దా దాక్. అది ప్రాబ్లం.
ఫీవర్ చలి బాగా పట్టేసుకొని.
అదే మధ్యాహ్నం నమాజ్కే తీసుకుపోతాను. నేను వచ్చేవాళ్ళు 6. ఓ మెంబర్షిప్.
ఫస్ట్లో సభ్యత్వం, ఫస్ట్ సభ్యత్వం.
ఫస్ట్.
కోటి నంబర్.
నేను సిటీ ప్రెసిడెంట్ ఉండు కదా.
అప్పుడు మనం starting.
Mandal youth wing executive member 14లో.
14 sir.
13లో వచ్చింటాం.
మొన్న మీరు ఊరికి పోయినా పెళ్ళప్పుడు కదా?
పెళ్ళిందా? అవునా?
అబ్బా, అడిగినాడు కానీ నువ్వు లేవు.
ఓకే. రామకృష్ణుడు.
ఫోన్ నెంబర్ అన్న.
మార్కెట్ కానీ.
9573010083 34.
34.
నువ్వే.
అంటే సభ్యత్వం ఉంది కదా ఆల్రెడీ, ఇంకో సభ్యత్వం యాడ్ అవుతుందని.
నమస్తే. చలపతి.
చలపతి.
ఫోటో తీద్దాం.
ప్రసాదం.
గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వంతో కష్టపడి 17 మెడికల్ కాలేజీలు ఒకేసారి శాంక్షన్ చేసుకొని వస్తే, దానిలో 5 మెడికల్ కాలేజీలు కేవలం 2 సంవత్సరాలలో పూర్తి చేసి అడ్మిషన్లు కూడా స్టార్ట్ అయినాయి. 5 మెడికల్ కాలేజీలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. 2 మెడికల్ కాలేజీలు పూర్తిగా తయారై ఫర్నిచర్తో సహా రెడీ అంటే అవి మెడికల్ సీట్లు కూడా సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ చేస్తే వాటిని మాకొద్దు సీట్లని వాపస్ పంపించినారు. మిగతా 10 మెడికల్ కాలేజీలు కూడా ఒక్కొక్క దానికి ఒక 150-200 కోట్లు ఖర్చు పెడితే అయిపోయేదానికి అవన్నీ కూడా పీపీపీ విధానంలో వాళ్ళ బినామీలను పెట్టుకొని లోకేష్ గారు బినామీల ద్వారా వాళ్ళ పేరు మీద తీసుకొని లోకేష్ గారు 10-12 మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ ప్రాపర్టీ దాదాపు 9-10 వేల కోట్లు విలువ చేసే ప్రాపర్టీని కొట్టేయడానికి స్కెచ్ చేసి మెడికల్ కాలేజీలన్నీ 65 సంవత్సరాలు సంవత్సరానికి 5,000 బాడిగ, 60 ఎకరాల పొలము, 300 కోట్లు ఖర్చు పెట్టినటువంటి ల్యాండ్ సంవత్సరానికి 5,000 అంటే నెలకు 400 బాడిగ. ఏడ పల్లెటూళ్ళలో బంకు కూడా 1000 రూపాయలు తీసుకుంటున్నారు. కాబట్టి దీన్ని పేద పిల్లలకు అన్యాయం చేయొద్దు, పేద విద్యార్థులకు అన్యాయం చేయొద్దు. ఈ టీచింగ్ హాస్పిటల్స్ ద్వారా ఆ 500 బెడెడ్ హాస్పిటల్ వచ్చిందంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పేదవాళ్ళందరికీ ఉచితంగా వైద్యం అందుతుంది. వీళ్ళందరికీ అన్యాయం జరగద్దు. ఇవన్నీ కూడా ప్రభుత్వం ద్వారానే నడవాలి, ప్రభుత్వం పూర్తి చేయాలి, ప్రభుత్వం ద్వారా నడవాలి. విద్యార్థిని విద్యార్థులకు ఉచితంగా సీట్లు రావాలి. పేద ఆరోగ్యం బాగాలేనటువంటి పేదవాళ్ళందరికీ ఉచితంగా వైద్యం అందాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కోటి సంతకాలు సేకరించి గవర్నర్ గారికి ఇచ్చి వాళ్ళు చేసేటువంటి దోపిడీని అడ్డుకోవడానికి కోటి సంతకాల కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాంట్లో ప్రజలందరూ కూడా ఇది చాలా అన్యాయం, మేమందరం మీరు పోరాటం చేయండి, మీ వెంట మేము ఉంటామని ప్రజలందరూ కూడా ముందరకు వచ్చి సంతకాలు పెడతా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు, లోకేష్ బుద్ధి తెచ్చుకొని ఈ ప్రక్రియను ఆపాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.